చెప్పినా విన్నగాని పరమమోక్షము తోడను, నిక్కముగ సకల సౌఖ్యము కలుగును. భక్తితో ప్రతినిత్యము వాసవికి పూజలు చేయురమ్మా, మంగళము పాడరమ్మా, మంగళము పాడితే మోక్షమమ్మా శ్రీ కన్యకా పరమేశ్వరి.
బోలో గణేష్ మహారాజ్ కే. శ్రీ ఆర్యవైశ్య వాసవి అభ్యుదయ సంఘం వాసవి నగర్ మరియు శ్రీ గణేష్ నవరాత్రి ఉత్సవ కమిటీ వేములవాడ వారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం మొదటి వార్షికోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. స్థానిక శ్రీనివాస ఫంక్షన్ హాల్లో మంచాల సౌజన్య రాజశేఖర్ దంపతుల వారి యొక్క function hall, Srinivasa function hall మన గణేష్ నవరాత్రోత్సవాలకు వారు మనకు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. ముందుగా వారికి మా వాసవి సంఘం మరియు నవరాత్రోత్సవ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతినిత్యం కూడా దాతల సహకారంతో ప్రతినిత్యం ఉదయం స్వామివారికి అభిషేకం, మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ కార్యక్రమం, సాయంత్రం వివిధ పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈరోజు ఉదయం సరస్వతి పూజ, పిల్లలకు చదువు చాలా రావాలి, అభివృద్ధి చెందాలి అని సరస్వతి పూజ నిర్వహించుకోవడం జరిగింది. ఈ సరస్వతి పూజలో పాల్గొన్న విద్యార్థులందరికీ దాతల సహకారంతో కొమరవెల్లి సంతోష్ వనితా దంపతులు పుస్తకాలు మరియు పెన్నులు పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు సాయంత్రం లలిత సహస్రనామార్చన మహిళలచే ఉంటుంది. మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ కార్యక్రమం ప్రతి భక్తులకు, వచ్చిన భక్తులకు ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ కార్యక్రమం, సాయంత్రం కూడా వివిధ కార్యక్రమాల సందర్భంగా అన్న అల్పాహార కార్యక్రమం దాతల సహకారంతో ప్రతినిత్యం కూడా నిర్వహించడం జరుగుతుంది. రేపు సాయంత్రం లింగార్చన కార్యక్రమం, మంగళవారం రోజు మంగళ మంగళవారం రోజు
ఇలా ఆదివారం, రేపు సోమవారం చెప్పు.
రేపు సోమవారం సాయంత్రం లింగార్చన కార్యక్రమం ఉంటుంది. మంగళవారం రోజు మహిళలచే సహస్రనామార్చన, బుధవారం రోజు మధ్యాహ్నం గణపతి హోమం, సాయంత్రం దీపాలంకరణ, గురువారం రోజు నూట ఎనిమిది రకాల ప్రసాదాలతో స్వామివారికి మహానివేదన, శుక్రవారం ఉదయం పదకొండు గంటలకు కుంకుమార్చన కార్యక్రమం, మహిళలచే పెద్ద ఎత్తున కుంకుమార్చన కార్యక్రమం, అనంతరం మహిళలందరికీ కూడా పసుపు కుంకుమ కార్యక్రమం ఉంటుంది. అలాగే శనివారం రోజు వివిధ పండ్లతోటి నివేదన స్వామివారికి. ఆదివారం పదిహేనవ తారీఖు ఆదివారం సాయంత్రం శివపార్వతుల కళ్యాణం మరియు సిద్ధి బుద్ధి గణపతి కళ్యాణం అంగరంగ వైభవంగా పెద్ద ఎత్తున దాదాపు వెయ్యి నుంచి పన్నెండు వందల మంది కార్యక్రమంలో పాల్గొనే విధంగా మా యొక్క వాసవి అభ్యుదయ సంఘం ఉత్సవ కమిటీ ఏర్పాటు చేస్తుంది. ఆ రోజు వచ్చినటువంటి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి మహిళకు కూడా విశాల షాపింగ్ మాల్ వారిచే బహుమతి కార్యక్రమం ఉంటుంది. అనంతరం వారికి భోజనాది కార్యక్రమాలు ఏర్పాటు చేసాం. కళ్యాణంతో పాటు జడల రమేష్ ఆర్కెస్ట్రా, జడల రమేష్ దూలం రఘు వారి ఆర్కెస్ట్రా వారిచే భక్తి విభావారి కార్యక్రమం, చివరిగా స్వామివారిచే గురూజీ హైదరాబాద్ గురూజీ వస్తూ వారిచే ఆశీర్వచన కార్యక్రమం, అనంతరం భోజనాది కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు, మా యొక్క ఆర్యవైశ్య రాష్ట్ర అధ్యక్షులు అమరవాది లక్ష్మీనారాయణ గారు, స్థానిక మున్సిపల్ చైర్మన్ చైర్పర్సన్ రామతీర్థం రాజు మాధవి, ప్రతాప రామకృష్ణ, వివిధ పార్టీల నాయకులు, కౌన్సిలర్లు, భక్తులందరూ. ఇది ఒక వాసవి అభ్యుదయ సంఘం అంటే మా ఒక్కరిదే కాదు, లోక కళ్యాణార్థం అందరూ బాగుండాలి, లోకం బాగుండాలి, వర్షాలు బాగా పడాలి, పంటలు బాగా పండి రైతులు సుభిక్షంగా ఉండి ప్రతి ఒక్కరి మంచి లైఫ్ కొరకు, మంచి వృద్ధి కొరకు ఈ యొక్క గణపతి కళ్యాణం మరియు శివపార్వతుల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. కావున పట్టణంలో ఉన్న పట్టణం నుండి ఇతర ప్రాంతాల నుండి కూడా చాలా మంది భక్తులు రావడానికి సుముఖత వ్యక్తం చేసి మేము కూడా వస్తున్నామని చాలా మంది వివిధ మండలాల నుండి కూడా భక్తులు వస్తున్నారు. కావున స్థానికంగా ఉన్నటువంటి ప్రతి ఇంటి నుంచి మహిళలు, పురుషులు, స్త్రీలు, పిల్లలు అందరూ పాల్గొని స్వామివారి యొక్క కళ్యాణంలో పాల్గొని వారి కృపకు పాత్రులై మా యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించాలని కోరుకుంటూ మా యొక్క ఈ కార్యక్రమాలకు తొమ్మిది రోజుల కార్యక్రమాలకు ప్రతినిత్యం అన్నప్రసాద కార్యక్రమానికి, పూజల కార్యక్రమానికి, అన్ని కార్యక్రమాలకు సహకరించిన చాలా మంది దాతలు ఉన్నారు. వారందరి పేర్లు చదవాలంటే కూడా చాలా టైం పడుతుంది. కావున మా యొక్క వాసవి అభ్యుదయ సంఘం మరియు ఉత్సవ కమిటీ తరఫున వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి వారి కుటుంబ సభ్యులందరికీ బాగా గణపతి స్వామి వారి మరియు శివపార్వతుల వాసవి మాత ఆశీస్సులు వారికి వారి కుటుంబ సభ్యులందరికీ ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై విఘ్నేశ్వర. వాసవి అభ్యుదయ సంఘం తరపున ప్రథమ వార్షికోత్సవం తరపున గణపతి నవరాత్రులు జరుపుకోవడం జరుగుతుంది. దాని భాగంగా శ్రీనివాస కళ్యాణ మండపంలో మంచాల రాజశేఖర్ సౌజన్య గారు ఫ్రీగా ఇచ్చినారు. వారికి వారి కుటుంబానికి మా అభ్యుదయ సంఘం తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముఖ్యంగా ఏంటంటే గణపతి కళ్యాణం పురోహి పురోహితులను తెలుసుకుంటే ఏ కార్యక్రమం పెట్టుకుంటే బాగుంటుందంటే లోక కళ్యాణార్థం అందరూ బాగుండాలంటే గణపతి సిద్ధి బుద్ధి కళ్యాణం చేస్తే బాగుంటుంది. పెళ్లి కాని వాళ్ళకు పెళ్ళిళ్ళు అవుతాయి, ఇల్లు కాని వాళ్ళకు ఇండ్లు అవుతాయి అని చెప్పి అనగానే మేము బాగా సంతోషించి గణపతి బుద్ధి బుద్ధి సిద్ధి గణపతి కళ్యాణం పెట్టడం నిర్ణయించుకున్నాం. దానికి ఖచ్చితంగా అందరూ పాల్గొనాలి. భక్తులు వైశ్యులే కాదు, అందరు భక్తులు పాల్గొని గణపతి కళ్యాణానికి రాగలరని కోరుతున్నాం. మరియు విశాల వారు రిటర్న్ గిఫ్ట్ ఆరు వందల రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నారు. ప్రతి ఒక్క మహిళకు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబడుతుంది.
దాని తదనంతరం కళ్యాణార్థం భోజనం పదిహేను తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాడు ఆదివారం నాడు ఖచ్చితంగా రాగలరని చెప్పి కోరుచున్నాను. మరియు దాతల సహకారంతో అన్నదా అన్న వితరణకు దాతలకు మా స దాతలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు నాకు ఇంత పెద్ద కార్యక్రమానికి అభ్యుదయ సంఘానికి తోడ్పడుతున్న మంచాల రాజశేఖరు, సౌజన్య గారు నా వాసవి అభ్యుదయ సంఘానికి ప్రతి కార్యక్రమానికి వాళ్ళ కళ్యాణ మండపం ఇస్తున్నందుకే నేను ఇంత కార్యక్రమాలు చేస్తున్నా. వారికి వాళ్ళ కుటుంబానికి పేరు పేరున కృతజ్ఞతలు. మరియు సౌజన్యక్కకు, మంచాల రాజశేఖర్కి పాదాభివందనం చేస్తూ అందరికీ మరోసారి వాసవి అభ్యుదయ సంఘం తరపున ప్రజలకు, మా వైశ్య సోదరులకు, సోదరిమణులకు, భక్తులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పదహారవ తారీఖు సోమవారం రోజు నిమజ్జనోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. ఆ రోజు ఉదయం మనము ఉత్తర పూజ అయిన వెంటనే హారతుల కార్యక్రమం ఉంటుంది. మహిళలందరూ కూడా స్వామివారికి హారతులు తీసుకొచ్చి మా యొక్క ప్రసాదాన్ని స్వీకరించాలి. అనంతరం పదకొండు గంటలకు స్వామివారి చేతిలో లడ్డు వేలంపాట ఉంటుంది.
లేవమన్ విద్య
లడ్డు వేలంపాటలో పాల్గొని స్వామివారి యొక్క లడ్డూను దక్కించుకొని వారు అనుకున్న కోరికలు, వారికి ఏ కోరిక అయితే ఉంటుందో ఆ కోరిక నెరవేరుతుంది. స్వామివారి లడ్డు పాటలో పాటలో పాల్గొని లడ్డూను స్వీకరించాలని కోరుకుంటున్నాను.
సౌజన్య.